దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. చాలా కాలం నుండి పాడుగా నున్న స్థలములను, పూర్వమును పాడైన స్థలములను కట్టుదురు, పాడైన పట్టణములను నూతనముగా స్థాపింతురు, తరతరములుండు శిథిల శిథిలములై ఉన్న పురములను బాగు చేయుదురు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు ఎంత అద్భుతమైన దేవుడు చూడు. కట్టుదురు, నూతనముగా స్థాపిందురు, తర్వాత బాగు చేయుదురు. అద్భుతంగా మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పూర్వము అని మాట్లాడుతున్నాడు. పాడైపోయిన అంటే పూర్వము నీవు ఎలా ఉన్నావు, నీ పూర్వస్థితి ఎలా ఉన్నది, నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి? ఒకవేళ ఆత్మీయ స్థితిలో వెనకపడ్డావా? ఆత్మీయ స్థితిలో ఎదగలేకపోతున్నావా? లోకం వైపు, లోక ఆశల వైపు చూస్తున్నావా? గత జీవితంలో ఎక్కువగా నువ్వు ప్రార్థన చేసావేమో, ఎక్కువగా దేవుని మీద ఆధారపడ్డావేమో, మరి నీకు నిరుత్సాహం వస్తుందేమో. ఏంది ఇలా అవుతా ఉంది, నా సమస్యలు, నా బాధలు ఇలా అవుతున్నాయి, ఎంత చేసినా కూడా ఆ సమస్య ఎక్కువ అవుతుంది అని అనుకుంటున్నావేమో. కానీ అలాంటి ఆలోచన నీవు అనుకోకూడదు. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు నూతనముగా స్థాపింతురని చెప్తున్నాడు. దేవుడు బాగు చేస్తానంటున్నాడు. నీవు పాడైన పట్టణములను నూతనంగా స్థాపిస్తావంటున్నాడు. ఒకవేళ నీ ఆత్మీయ జీవితం జీవితం పాడు చేసుకున్నావేమో, కానీ దేవుడు ఇప్పుడు మళ్ళీ నిన్ను పురికొల్పుతున్నాడు. దేవుడు నీలో నూతన ఉత్సాహాన్ని దేవుడు తీసుకురావాలని కోరుకుంటున్నాడు. నిన్ను గొప్ప చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే పాడైపోయిన పట్టణములను నూతనముగా స్థాపింతురు అనుకు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. మరి నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచన చేయండి. మరి సంసోను జీవితంలో మనం ధ్యానించినప్పుడు దేవునితోనే ఉన్నాడు, కానీ అనుకున్నాడు ఆయన, దేవుని అభిషేకం నాలో ఉంది అనుకున్నాడు. కానీ తన స్థితిని మరిచిపోయాడు. దేవుడు తనకిచ్చిన బాధ్యతను మరిచిపోయాడు. కానీ ఏమైపోయాడు? బలవంతుడైన ఆయన బలహీనుడైపోయాడు. బలవంతుడైన ఆయన బలహీనుడైపోయాడు. కానీ నాలో అభిషేకం ఉందనుకున్నాడు, నాలో ఆత్మశక్తి ఉందనుకున్నాడు, కానీ బలహీనుడైపోయాడు. అయిపోయి ఏం చేశాడు?
ఫిలిస్తీన్లకు బానిసగా అయిపోయాడు. నిజమే, ఎప్పుడైతే నీవు వెనుకబడిపోతావో, ప్రార్థన జీవితం కలిగి ఉండకుండా, దేవునితో సహవాసం కలిగి ఉండకుండా ఉంటే పాపం నిన్ను పట్టుకుంటుంది. పట్టుకొని నిన్ను వెనక లాగుతూ ఉంది, వెనకకు లాగి లోకాశల వైపు చూపిస్తూ ఉంది. అందుకే సంసోను తన యొక్క ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుకున్నాడు. మళ్ళీ ఎప్పుడైతే మార్పు చెందాడో, ప్రభువా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అన్నాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకోమని తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి మళ్ళీ నూతన జీవితాన్ని ప్రారంభించాడు. దేవునితో సహవాసం చేయడం ప్రారంభించాడు. దేవుడు వెంటనే అతనికి శక్తినిచ్చాడు. దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. నిన్ను మళ్ళీ పాడైపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ నూతనంగా కట్టాలని ఆశపడుతున్నాడు. నిన్ను బలమైన కుమారుడిగా, కుమార్తెగా, సాధారణమైన కుమారుడిగా నిన్ను వాడుకోవాలని అనుకుంటున్నాడు. యాకోబును చూడండి, ఇరవై సంవత్సరాలు మామ దగ్గర ఉన్నాడు. మరి ఎంతో కోల్పోయాడు, ఎంతో నిరుత్సాహపడ్డాడు, ఎంతో వేదన బాధపడ్డాడు. అయ్యో, నా భార్య పిల్లలకి ఏమి సంపాదించలేకపోతేనే అని రిలీజ్ అయ్యి తన తప్పును తెలుసుకున్నాడు. తెలుసుకొని దేవుని దగ్గర పశ్చాత్తాపడ్డాడు, పాపాన్ని ఒప్పుకున్నాడు, విడిచిపెట్టాడు. వెంటనే దేవుడు అతన్ని ఆశీర్వదించడం ప్రారంభించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అతని దీవించాడు, ఉన్నతమైన స్థితిలో దేవుడు తీసుకొచ్చాడు. మరి నీవు ఒక్కసారి ఆలోచించేయి. అందుకే దేవుడు చెప్తున్నాడు, పాడైన స్థలములను కట్టుదురు అంటున్నాడు. నీవు మళ్ళీ నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవడానికి దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. దేవుడు నిన్ను పురికొల్పుతున్నాడు. దేవుడు నిన్ను ఆత్మతో నింపాలని ఆశపడుతున్నాడు, తన వాక్శక్తితో నింపాలని ఆశపడుతున్నాడు. అందుకే యాకోబును తన జీవితాన్ని ఒకసారి వెనుక చూసుకున్నాడు. చూసుకొని ప్రార్థన జీవితం కలిగి ఉన్నాడు. వెంటనే దేవుడు దీవించడం, దేవుడు ఆశీర్వించడం అతనికి దేవుడు అవకాశం ఇచ్చాడు. దేవుడు అతన్ని దీవించాడు. అందుకే చూడండి, ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు దేవుడు. ఇశ్రాయేలు నీవు అని దేవుడు పేరు పెట్టి అతన్ని ఆశీర్వదించాడు, తన పిల్లలను ఆశీర్వదించాడు. ఆశీర్వదించిన తర్వాత మీరు చూస్తే ఇశ్రాయేలు ప్రజలు పన్నెండు గోత్రాలు తన పిల్లల పేరు పెట్టాడు. పరలోకములో పన్నెండు గుమ్మములు ఆయన పిల్లల పేరు పెట్టాడు. దేవుని బిడ్డలారా, నీవు మార్పు చెంది నీవు తిరిగి ఆయన వైపు చూస్తూ మళ్ళీ నూతన జీవితాన్ని ప్రారంభిస్తున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్విస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్విస్తాడు, నీ పిల్లల్ని ఆశీర్విస్తాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా, ఆయనకు మహిమకరంగా నిన్ను సిద్ధపరుస్తాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, పాడైన స్థలంలో కట్టుదురని చెప్తున్నాడు. పాడైన పట్టణములను నూతనముగా స్థాపిస్తారు. అంటే పట్టణాన్నే స్థాపిస్తావు, ఒక పట్టణాన్ని నీవు నూతనంగా స్థాపిస్తావు. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఆయన ఇచ్చే వాగ్దానం ఎంత గొప్పదో చూడు. కాబట్టి నీవు యాకోబుల మార్పు చెందు, శాంసన్లో మార్పు చెందు. శాంసన్కు పోయిన బలం తిరిగి వచ్చింది, యాకోబు పోయిన ఆశీర్వాదమంతా తిరిగి వచ్చింది. అంత దేవుడు ఉల్టైపోయింది. లాబానుకు ఉన్నాయన్నీ ఈయనకు వచ్చేసాయి, ఈయన దగ్గర ఉన్నాయని ఆయనకు వచ్చేసాయి. దేవుడు అద్భుతం చేయగలడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. పూర్వం పాడైన స్థలంలో కట్టుదురు అని సెలవిచ్చావు. తండ్రి, నీకు వందనాలు. పాడైపోయిన పట్టణము నూతనంగా స్థాపింతురు అన్నావు. తరతరాల నుండి శిథిలం శిథిలములైన పురములను బాగు చేయుదురని నీవు వాగ్దానం చేశావు. తండ్రి, నీకు వందనాలు. కట్టుదురు, స్థాపి స్థాపింతురు, బాగు చేయుదురన్నావు. ఈ మాటలు మా హృదయం భద్రపరచమని మమ్మల్ని పురికొల్పినందుకు వందనాలు. మమ్మల్ని ఆత్మలో ఎదిగింపజేసి వాక్యం ద్వారా మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచినందుకు మీ కృతజ్ఞతలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.